హాయ్, హలో, నమస్తే, welcome to my channel Vanta muchata with Rama. మనం చాలా టైమ్స్లో పచ్చళ్ళకి రోజు పల్లీల పచ్చడైనా, వేరుగుళ్ళ పచ్చడైనా, లేకుంటే వేయించిన పప్పు పచ్చడైనా, పప్పుల పచ్చడైనా, కొబ్బరి పచ్చడైనా అని ఫీల్ అయిపోతూ ఉంటాము. అలా ఫీల్ కాకుండా కొబ్బరి పచ్చడిని చాలా చాలా కొత్త తరహాలో ఈరోజు మీకు నేను చూపిస్తాను. మీరు చూసిన తర్వాత కూడా అవును ఇది చాలా బాగుంది, ఇది కొత్త ప్రాసెస్ అనుకుంటారు. మళ్ళీ కొత్త టైప్ చట్నీకి ఏమేమి కావాలో ఒకసారి చూసేసుకుందాం రండి. చాలామందికి ఈ పచ్చడి తెలిసి ఉండకపోవచ్చు. అలాంటి కొబ్బరి పచ్చడి ఈరోజు మీకు నేను తయారు చేసి చూపిస్తాను. ఎందుకంటే నేను గోకర్ణకి వెళ్ళినప్పుడు ఒక బ్రాహ్మణుల ఇంటికి భోజనానికి వెళ్ళామండి. వాళ్ళు రైస్లోకి పెట్టినారు ఈ పచ్చడి. ఎంత బాగుందంటే నిజంగా నేను వెళ్ళి అక్కడ ఆ గృహిణితో కనుక్కున్నాను, మీరు ఈ పచ్చడి ఎలా చేశారు, నాకు చాలా నచ్చిందంటే ఆవిడ వాళ్ళ భాషలో చెప్పింది, కన్నడలో చెప్పింది. నేనైతే అర్థం చేసుకున్నాను. కానీ నేను ఒక వెల్లుల్లిపాయ మాత్రం వేశాను, అది తప్ప మిగిలినవన్నీ వేసి చాలా చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి ఈ పచ్చడిని. టిఫిన్స్ లేక కానీ, రైస్ లేక కానీ, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. పూరి కానీ, పొంగల్ కానీ, దోశ, ఇడ్లీ, what not అన్నట్టు ఉంటుంది. మరి ఆ పచ్చడి ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ముందుగా ఈ టెంకాయనైతే పలగొట్టి కొబ్బరి తీద్దాం. నీళ్ళు కొన్నే కొన్ని ఉన్నాయి వాటర్.
ముక్కలన్నీ ఇలా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని లోపలికి వెళ్దాం రండి.
ఒక స్పూన్ ఆయిల్ వేసి టీ స్పూను శనగపప్పు, హాఫ్ టీ స్పూను మినపప్పు, 1/4 టీ స్పూను జీలకర్ర. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇప్పుడు ఈ కాస్త చింతపండు కూడా వేసేద్దాం. మీరు చట్నీలు చేసేటప్పుడు చింతపండుని ఇలా ఆయిల్లో వేయించుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఆఖరణ మనం ఎండుమిర్చి వేసేద్దాం. వీటిని కూడా కాస్త ఎర్రగా వేసుకుందాము. ఎండుమిర్చి కూడా ఎర్రగా అయింది కదా, ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా తీసేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి, వాళ్ళైతే వెల్లుల్లి వేయలేదండి, కానీ నేను టేస్ట్ కోసం వెల్లుల్లి వేస్తున్నాను.
సాల్ట్
మిక్సీకి వేసుకొని వస్తాను. అక్కడక్కడ ఈ పప్పులు అన్నీ ఉన్నాయి కదా, వీటిని చక్కగా లోపలికి అనుకొని తర్వాతనే కొన్ని వాటర్ వేయండి. కొద్దిగా బరకగా కూడా ఉంటుంది, బరకగా ఉంటేనే మనకు బాగుంటుంది. మరి అంత బరకగా అయితే ఉండకూడదు, లైట్గా. ఇలా కొబ్బరి ముక్కలన్నీ ఇందులో వేసా కదా, ఇప్పుడు నేను వీటిని మిక్సీకి పట్టుకొని వస్తాను. చాలా ఫైన్గా పేస్ట్ చేయాలి కొబ్బరి. ఇప్పుడు ఇంకాస్త వాటర్ వేసి ఇంకాస్త ఫైన్గా చేసుకొస్తాను. కాస్త కొత్తిమీర వేసి ఇంకొకసారి మిక్సీకి వేసుకుందాం. కొత్తిమీరని ఎక్కువ ఫైన్గా వేయకండి, బాగోదు. ఇప్పుడు ఏం పోపు పెట్టేద్దాం మనం. కాస్త ఆయిల్ వేద్దాము. ఆయిల్ హీట్ ఎక్కగానే ఆవాలు, జీలకర్ర. నేను పోపు దినుసులు వేయట్లేదు, ఎందుకంటే మనకు పోపు దినుసులు చట్నీలోకి మంచిగా వేయించుకున్నాము. కరివేపాకు అంతే ఇందులోకి వేసేద్దాము.
ఈరోజైతే నా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, తర్వాత వడ, ఈ రెండింటితో ఈ చట్నీ వేసుకొని కుమ్మేద్దాం రండి.
పొగలు పొగలుగా వచ్చే ఇడ్లీ, మంచి కొబ్బరి పచ్చడి, వడ నేనైతే తినేస్తాను. మీ బ్రేక్ఫాస్ట్ అయిందా? ఈ ప్రాసెస్ ఆఫ్ చట్నీ మీకు చాలా నచ్చిందా? నచ్చితే ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. యమ్మీ అండి, నిజంగా చెప్తున్నా. ప్రతి ఒక్కరూ చేసుకొని తినండి. ఒక్కోసారి మనకు బ్రేక్ఫాస్ట్లకి ఏం చట్నీ చేయాలా, ఏం చట్నీ చేయాలా అనే ఆలోచన ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఈ పచ్చడి చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళకి, మీకు అందరికీ నచ్చుతుంది. మన ఇంట్లో వాళ్ళకి నచ్చి వాళ్ళు బాగా తినే కన్నా మనకి ఏం కావాలి చెప్పండి. సో మీ ఇంట్లో వాళ్ళందరూ నచ్చాలంటే ఈ పచ్చడి ఇడ్లీ కానీ, దోశలు కానీ, పూరీలు కానీ, పొంగల్, ఎనీథింగ్ దేంట్లోకైనా చేసి పెట్టండి. వడలు కూడా చాలా బాగుంది. ఈ రోజుకైతే ఈ వీడియోతో ముగిస్తున్నాను. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టాటా, బాయ్.